పాపాహం పానో కన్య మరియమ్మ గార్బన గార్బేనో ఇదిగో భాయబడాక ఎత్తం కలవడత శ్రవ శక్తి బలం తెచ్చు ఆ మీరే దీవించి సహాయం తెచ్చు ఎటువంటి బలహీనత లేకుండా కావలేచ్చు గత సంవత్సరానికి కావలేచ్చు అని ఈ నూతన సంవత్సరం గుడికి క్రీస్తు ఆర్పి ప్రొడక్షనమ్ తండ్రి ఆమేన్ కచ్చా మా అఖీ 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 హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే టు యు మేరీ హ్యాపీ బర్త్ డే అక్రేష్ మెనీ గ్రీ టు యు మే గాడ్ బ్లెస్ టు యు గాడ్ బ్లెస్ టు యు ఇద్దంజి

ఇదిగో భయబ కవి నోడి నా వార్త హల సో వార్త ఇదిగో భయబడ అన్న వాళ్ళే చీ ప్రకటించే అన్న చే హలలియా ప్రభు మహిమాతో బాసిలే ప్రభు దుతామనయేసం ఈ దినం బేస్ తగ్గించు బేస్ పాపాలు పర్యా తగ్గించు అది మరియమ్మ అమ్మ గార్బనం ఓటేన దేవునికి మహిమయో కల్లుగోనో ఆయన కిష్ట దేవ దేవునికి మహిమయ్యూ కలుగును ఆయనకి సమాధానం కలుగు నను చూను పరలు కా సైన్యము కలుగు నను చూను పరలు స్తోత్ర గీతాలు దేవునికి పాడేదన్ ఈ దినం నో మా పాపాలు மீறி சேந்த காய் பட்டின ரோஜன் தீபிச்சு ஆசிரம்